దేవర ఎన్టీఆర్ ఫేట్ ని మార్చి రాజమౌళి సాయం లేకుండా తనేంటో ప్రూవ్ చేసుకునేలా చేసిన మూవీ. అలాంటి సినిమాకి సీక్వెల్ ని ఎప్పుడో ప్రకటించిన వార్ టూ డ్రాగన్ షూటింగ్ పూర్తయ్యే వరకు దేవరా టూకి నో ఛాన్స్ అన్నారు. కట్ చేస్తే దేవర సీక్వెల్ ప్రకటన రాబోతుంది. దేవరా టూ ప్రాజెక్ట్ లో కదలిక మొదలైంది. కొరటాల శివ ఫైనల్ స్క్రిప్ట్ నరేషన్ ని మంగళవారం ముంబై వెళ్లి మరీ ఇచ్చేశాడు. నరేషన్ అయిపోయింది. ప్రీ ప్రొడక్షన్ పనుల్లో వేగం పెరిగింది. సో ఇక మిగిలింది దేవర టూ సెట్స్ పైకి వెళ్లడమే. కాకపోతే ఎన్టీఆర్ ఎంతవరకు డ్రాగన్ సెట్ లో అడుగు పెట్టలేదు. ఈ వారం అంతా వార్ టూ సాంగ్ షూటింగ్ తోనే బిజీ కాబోతున్నాడు. మంత్ ఎండ్ నుంచి డ్రాగన్ సెట్ లో తను అడుగు పెట్టడం కన్ఫర్మ్ అయింది. ఇలాంటి టైంలో దేవర టూ అనౌన్స్మెంట్ అంటే అర్థమేంటి? డ్రాగన్ తో పాటు దేవర టూ ప్యారలల్ గా తెరకెక్కుతోందా? ప్రశాంత్ నీల్ నుంచి దేవర టూ టీం ఏం ఎక్స్పెక్ట్ చేస్తుందో అది వచ్చేసిందా? ఇంతకీ కొరటాల శివకి ప్రశాంత్ నీల్ ఇచ్చిన ప్రామిస్ ఏంటి? Take a look.
War two మూవీలో మిగిలింది పాట షూటింగ్ మాత్రమే. అది ఆల్రెడీ మొదలైంది. సెట్లో ఐదు వందల మంది డాన్సర్స్తో కలిసి ఎన్టీఆర్, హృతిక్ రోషన్ తీన్మార్ వేస్తున్నారు. ఈ సెన్సేషనల్ కాంబినేషన్ సాంగ్ని ఆదివారంలోగా షూటింగ్ పూర్తి చేస్తారని తెలుస్తోంది. ఆ తర్వాత రెండు వారాల రెస్ట్ తీసుకుని డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెడతాడు. అయితే ఈలోపే దేవర టూ అనౌన్స్మెంట్కి ముహూర్తం కుదిరినట్టుంది. ఉగాదికి దేవర టూ పోస్టర్తో పాటు షూటింగ్ కూడా లాంఛనంగా మొదలుపెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఉగాదికి సినిమాను లాంచ్ చేసి రెగ్యులర్ షూటింగ్ని మాత్రం మే ఎండ్ నుంచి మొదలుపెట్టే ఛాన్స్ ఉందట. ఆల్రెడీ స్టోరీ రెడీ. ఎన్టీఆర్ చెప్పిన మార్పులు చేర్పులు కూడా చేసి మంగళవారమే ముంబైకి వెళ్ళి మరీ ఫైనల్ స్క్రిప్ట్ వినిపించట కొరటాల. తన నుంచి ఫుల్ క్లియరెన్స్ రావడంతో ఇక లొకేషన్స్, మ్యూజిక్ సిట్టింగ్స్ అలా ప్రీ ప్రొడక్షన్ పనుల్ని మొదలు పెడుతున్నాడు కొరటాల శివ. అయితే డ్రాగన్ మూవీ ఎప్పుడూ మొదలైనా తారక్ మాత్రం ఇంతవరకు సెట్లో అడుగు పెట్టలేదు. వార్ టూ షూటింగ్ డిలే అవడం వల్లే జనవరిలో మొదలవ్వాల్సిన డ్రాగన్ షూటింగ్ వాయిదా పడుతూ మొన్న మధ్య మొదలైంది. ఎన్టీఆర్ లేని సీన్లు తీస్తూ ప్రశాంత్ నీల్ బిజీ అయ్యాడు. సో వార్ టూ పాట షూటింగ్ పూర్తి చేసి మంత్ ఎండ్ కల్లా డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెట్టబోతున్నాడు. ఎలా చూసినా డ్రాగన్ షూటింగ్కి ఏడాది టైం పడుతుంది. అలాంటప్పుడు డ్రాగన్ సెట్లో ఎన్టీఆర్ అడుగు పెట్టేలోపే దేవర టూని కొరటాల శివ మొదలు పెడితే ఎలా అన్న డౌట్ అయితే ఎదురవుతోంది. కానీ ఇక్కడ ప్రశాంత్ నీల్ కూడా కొరటాల శివ దేవర టూ ప్లానింగ్కి సైడ్ ఇచ్చాడని సమాచారం. నిజానికి డ్రాగన్ టాకీ పార్ట్ కేవలం ఐదు నెలల్లో పూర్తి చేస్తానన్నాడట ప్రశాంత్ నీల్. సో తారక్ ఈ మంత్ ఎండ్ డ్రాగన్ సెట్లో అడుగుపెట్టిన ఆగస్ట్ ఎండ్లోగా లేదంటే సెప్టెంబర్ రెండో వారంలోగా డ్రాగన్ రెగ్యులర్ షూటింగ్ పూర్తవుతుందట. అందుకే మే ఎండ్ లేదంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి Devara two regular shooting plan చేసుకుంటున్నాడు కొరటాల. ఆలోగా డ్రాగన్ అరవై శాతం పైన షూటింగ్ పూర్తయిపోతుంది. కాబట్టి ఒక సినిమా మరో మూవీ షూటింగ్కి ఎలాంటి అడ్డు కాదు. సో దేవర టూ ఇప్పుడప్పట్లో పట్టాలెక్కదనే మాటలు వినిపిస్తోన్న వేళ దేవర టూ ప్రాజెక్ట్ పనుల్లో సడన్గా స్పీడ్ మొదలైనట్టుగా కనిపిస్తోంది.